సుగ్రీవుడు అన్న అయినటువంటి వాలి బలం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఒకానొక సమయంలో మయుడి కుమారులలో ఒకడైనటువంటి దుందుభి అనే అతను విపరీతమైన బల గర్వంతో యుద్ధం చేయాలనే కాంక్షతో ముందుగా సముద్రుడి దగ్గరికి వెళ్తాడు. నువ్వు వీరుడివే అయితే నాతో యుద్ధానికి రా అని సముద్రుణ్ణి యుద్ధానికి ఆహ్వానిస్తాడు ఆ దుందుభి. అతడి మాటలు విన్నటువంటి సముద్రుడు, ఓ దుందుభి, నీవు నిజంగా యుద్ధం చెయ్యాలి అనుకుంటే నాతో కాదు, పర్వతాలన్నింటిలోకి శ్రేష్ఠుడు హిమవంతుడు, కాబట్టి అతడితో యుద్ధం చేయటం నీకు యుక్తంగా ఉంటుంది, నీ బలానికి తగినవాడు అతను, అతనితో యుద్ధం చేయని పంపించి వేస్తాడు. వెనువెంటనే పరమ ఉత్సాహంతో హిమవంతుడి దగ్గరికి వెళ్తాడు దుందుబి. హిమవంతుడి దగ్గరికి వెళ్ళి అతన్ని కూడా యుద్ధానికి ఆహ్వానిస్తాడు. నాతో యుద్ధం చేయి, నువ్వు వీరుడివైతే అని ఆహ్వానిస్తాడు. అప్పుడు హిమవంతుడు కూడా కొంచెం ఆలోచించి, ఓ దుందుభి, నేను కాదు, వానర జాతిలో కిష్కిందా నగరానికి రాజైన వాలి అని ఒక అతను ఉన్నాడు. అతడు గొప్ప బలపరాక్రమాలు కలిగినవాడు. అతడితో యుద్ధం చేయటం నీ బల సామర్థ్యాలకి తగినట్లుగా ఉంటుంది, కాబట్టి వెళ్ళి అతడితో యుద్ధం చెయ్యి అని చెప్పి హిమవంతుడు సమాధానం చెప్పటంతో అప్పుడు దుందుబి వీరావేశంతో కిష్కిందా నగరానికి వెళ్ళి వాలిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. అయితే ఆ పిలుపులు రమ్మనమని చెప్పి గర్వంతో పిలిచే పిలుపులు విన్న వాలి వీరావేశంతో ఇంద్రుడు ఇచ్చిన మాలని ధరించి వెళ్ళి దుందుబితో యుద్ధం చేస్తాడు. దుందుబిని సంహరించి, చాలా పెద్దగా ఉంటాడు దుందుబి, కొండంత ప్రమాణంలో ఉంటాడు, చాలా పెద్ద శరీరాకృతి. అంతటి రాక్షసుణ్ణి కూడా సంహరించేసి తన శక్తి సామర్థ్యాలు తనకు వరంగా ఉన్నటువంటి మాల ప్రభావంతో సంహరించేసి అతడి శరీరాన్ని గిరగిరా తిప్పి విసిరి కొడతాడు వాలి. విసిరేస్తాడు, దూరంగా పడుతుంది అది. ఎక్కడో ఋష్యమూక పర్వతం అనే ఒక పర్వతం దగ్గరలో పడుతుంది.